సముద్ర తీరాన ఉన్న కాపాలేశ్వర ఆలయంలో ఎవరో స్వామీజీ సమాధి ఉంది. ఆ ఎముకలే తోమా ఎముకలయ్యాయి. దగ్గర్లో కొండ తోమాని చంపడానికి కావలసిన కొండ అయ్యింది. ఆ కొండకి వెళ్లే దారిలో ఉండే దేవాలయం తోమా దాక్కోవడానికి, ఆ కొండ మీద ఉన్న దేవాలయం హత్యగావించబడడానికి ఉపయోగపడింది. చంపబడ్డ తోమాని పూడ్చిపెట్టడానికి కాపాలేశ్వర ఆలయాన్ని ఆక్రమించారు. పోర్చుగీస్ తెల్ల క్రైస్తవ మిషనరీస్ కుట్ర ఇంకా అలా సాగుతోంది. భారతదేశం ముఖం చూడని తోమా నంబూద్రి బ్రాహ్మణ్ణి కన్వర్ట్ చెయ్యడమే కాదు, చచ్చిపోయిన ఓ పంతొమ్మిది మందికి ప్రాణమిచ్చి లేపారు. భారతదేశం ముఖం చూడని తోమా రెండు వందల అరవై మందికి పట్టిన దెయ్యాల్ని వదిల్చారు. భారతదేశం ముఖం చూడని తోమా మూడు వందల ముప్పై మందికి క్షయజబ్బు నయం చేశారు. భారతదేశం ముఖం చూడని తోమా రెండు వందల యాభై మందికి అంధత్వం పోగొట్టారు. భారతదేశ